హాయ్ హలో అందరికీ. తాటి బూరెలని టేస్ట్ చేశారా? మేమైతే ఈరోజు వండుకున్నామండి తాటికాయ బూరెలని. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. మేమైతే రెండు తాటికాయలు తీసుకున్నాము. ఒక్కొక్క తాటికాయలో రెండేసి టెంకలు ఉంటాయి. వాటిని ఇలా గుజ్జులాగా చేసుకోవాలి. గుజ్జు అయితే ఇంత వచ్చిందండి. దాన్నేమో కొద్దిగా రొట్టె కింద, కొద్దిగా బూరెల కింద వేసుకున్నాము. రొట్టెకైతే ఒక గ్లాస్ రవ్వ, కొంచెం బియ్యం పిండి, అలాగే టేస్ట్ బాగుండాలని కొబ్బరి తురుము కూడా వేసుకున్నాము. అందులో కొంచెం గుజ్జుని, సగం గుజ్జుని తీసుకొని నూకలో అలా కలుపుకున్నాం అనమాట. దీంట్లో కావాలంటే బియ్యం నూక వేసుకోవచ్చు, ఇడ్లీ నూక కూడా వేసుకోవచ్చు. బియ్యం నూక వేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది అట్టు. మిగిలిన గుజ్జులో కొంచెం బియ్యపిండి వేసి బూరెల కోసమని కలుపుకున్నాము. బెల్లం ఇలా తురుముకొని రెండింటిలో కూడా బెల్లాన్ని టేస్ట్ చూసుకుంటూ వేసుకోవాలి. బెల్లం అనేది ఎంత వేసుకుంటే అంత టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా నూకను కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాం అన్నమాట రొట్టెకి. ఎందుకంటే అది నూక అబ్జర్వ్ చేస్తుంది కదా, అందువల్ల బాగా వస్తుంది రొట్టె. తర్వాత మీ కలుపుకున్న పిండి, బియ్య పిండి కలుపుకున్న ఈ గుజ్జుని బూరెల్లాగా ఇలా వేసుకున్నాము. బూరెలు అయితే చాలా టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగా కుదిరినాయండి. ఇక్కడ ఒక చిన్న మాట, షుగర్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం తినద్దు అని చెప్పము. సీజనల్ ఫ్రూట్ కదా, కంపల్సరీ తినాలని అనిపిస్తుంది. కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇది రొట్టె బాండీలో వేసుకున్నామండి. ఈ రొట్టెని సిమ్లోనే కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.